హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ నేను మకరోని చేస్తున్నాను నేను చేస్తున్నాను ఇంకో టమోటా ఎర్రగడ్డ సన్నలుగా కోసుకోండి. తర్వాత వచ్చి ఇక్కడ అల్లం పేస్ట్ ఇలా ఉంటుంది. మనం అల్లమైనా వేసుకోవచ్చు, లేదా అల్లం పేస్ట్ అయినా ఇలా ఉంటుంది ఇక్కడ ప్యాకింగు. ఇట్లా అల్లం పేస్ట్ వేసి ఎత్తుకోండి, ఒక మూడు ఎత్తుకోండి. ఆ తర్వాత వచ్చి ఇది వచ్చి బొహరాత్ అంటే ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, పట్టా మొగ్గ, లవంగ ఇవన్నీ దీంట్లో మిక్స్ చేసి ఉంటారని ఇక్కడ బొహరాత్ అంటారు దీన్ని. దీన్ని ఒక రెండు స్పూన్లు వేసాను నేను. తర్వాత ఉప్పు, ఇవన్నీ ఏదైనా కోసుకోండి. నేను ఇదిగో మటన్ పెట్టినాను, ఇదిగో చూడండి మటన్ పెట్టున్నాను. మటన్ పెట్టి తిరంబాత పెట్టున్నాను, ఉడుకుతూ ఉంది. తర్వాత ఇగో చూడండి ఇక్కడ మకారోని అంటే ఇదిగో ఇలా ఉంటుంది, వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇక్కడ ఈ పురుగులు లాగా ఉన్నాయి చూడండి. ఇవి ఇవి వేసి ఇప్పుడు ఆ మటను చూడండి, మటన్ ఉడికిపోయింది ఒకటిన్నర గంట సేపటికి. చూడండి దబరా ఈ పురుగులు వేస్తున్నాను. అదే ఇక్కడ అంటారు మకరోని అంటారు, వేస్తున్నాను చూడండి. ఈ మకరోని వేస్తున్నాను, దీంట్లో వేసేసాను చూడండి. ఉప్పు గిప్పు చూసుకునేసి పదహైదు నిమిషాలు ఉడికితే చాలండి. ఇది కరెక్ట్గా పదే పదహైదు నిమిషాలు. ఓకేనా? ఉడికిన తర్వాత చూపిస్తా. Okay bye. చూడండి ఉడికిపోయింది. ఈరోజు మాది ఇక్కడ మకారోని చూడండి.